Hi viewers, welcome to channel. మనకి బండి చూసుకోవచ్చండి, జిందుడు హైదరాబాద్ హెచ్ఆర్ ప్లేట్. మనకైతే రేపు హైదరాబాద్లో దిగడం జరుగుతుంది ఈ బండి. మొత్తం వచ్చేసి ముప్పై మూడు గేదెలను మనకి ఎక్కించడం జరిగింది. దాంట్లో రెండు రెండు బండ్లు అంటే ఇరవై రెండు గేదెలు అయితే రేపు హైదరాబాద్ హైదరాబాద్లో తిరుగుతాయి. మన లొకేషన్ వచ్చేసి పటాన్చెరు అండి, మాదారం. నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ లోడ్లో ఆల్రెడీ ఒక లోడ్ వీడియో నేను పెట్టానండి, త్రీ డేస్ అవుతుంది. ఇప్పుడు రేపు మార్నింగ్ లోడ్ దిగుతుంది కాబట్టి ఇంకో ఇంకో లోడ్ వీడియో పెడుతున్నాను. ఈ రెండు గేదెలు మనకి ఈ లోడ్లో ఎక్కుతాయి. సో ఇది దింపుకునే ముందు వీడియో. అన్నీ లైన్గా కట్టేసి ఒక్కోదాని రేటు, అది ఎన్ని పాలు ఇస్తుంది, నేను అన్నీ క్లియర్గా చెప్తాను. చూసుకోవచ్చండి, మంచి హెవీ సైజులు. మనకి తొలిత తొలిత గేదె అయితే ఒకటే ఉంది, రెండో ఈత ఎక్కువ ఉన్నాయి మోస్ట్లీ. ఒక మూడో ఈత గేదె గేదె కూడా ఉంది. అన్నీ క్లియర్గా చెప్తానండి. పాలు, వాటి రేటు, సైజులు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, వాటి కలర్ చూసుకోవచ్చు, బ్రీడ్ చూసుకోవచ్చు అండి. ఎవరికైనా కావాలంటే కూడా మన లొకేషన్కి వచ్చేయచ్చండి. మన లొకేషన్ వచ్చేసి పటాన్చెరు మాదారం. ఎవరికైనా డైరెక్ట్ కావాలన్నా కూడా గేదెలు ఇప్పిస్తాము, అట్లా అయినా సరే ఇబ్బంది ఏం లేదు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చండి, మనం అక్కడ దింపుకునే గేదెలు అన్ని లైన్గా కట్టేసాము. ఈ లోడ్లో ఇక్కడున్న పది గేదెలు, ఈ లోడ్లో పదకొండు గేదెలు, పదకొండు గేదెలు మనకి పద్నాలుగు లీటర్ల నుంచి పంతొమ్మిది లీటర్ల వరకు ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారండి పెద్ద గేదె, మొత్తం లోడ్లోని పెద్ద గేదె. నాకు ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు నేను ప్రతి గేదె సపరేట్ తిప్పి తిప్పిన వీడియో, వాటి దారాల వీడియో అన్నీ పెడతాను. ఎట్లా లోడ్ మనకి రేపు హైదరాబాద్ దిగుతుంది కాబట్టి మీరు హైదరాబాద్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. అదే కాస్ట్లీ గేదె అండి, రెండోది రెండో గేదె కాస్ట్లీ గేదె. సో ప్రతి గేదె వీడియో, ప్రతి గేదె నేను కాస్ట్ చెప్తాను. ఆ పెద్దది రెండో గేదె వచ్చేసి, ఇది మూడో గేదె అండి. రెండో గేదె కాస్ట్ వచ్చి ఒకటి అరవై ఐదు. ఇది మూడో గేదె అండి, దీని పక్కది ఇది ఒకటి నలభై ఐదు. దీని రింగ్ చూసుకోవచ్చండి, మన రూపాయి చిక్క రింగ్ అంటాం కదా. దీని దగ్గర వచ్చేసి మనకి పదిహేను పదహారు లీటర్ల పాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని అన్ని దగ్గర కూడా మనకి ఆరుదోడులు ఉన్నాయండి. ముప్పై మూడు గేదెల్లో కూడా మనకి ఇరవై ఆరు ఇరవై ఏడు ఆరుదోడులు ఉన్నాయి. ఈ గేదె తీసుకోవచ్చండి, ప్యూర్ రింగ్, హెవీ సైజ్, మంచి సైజు. అడ్ర కూడా చూపిస్తాను నేను. రింగ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి అడ్ర సైజ్, హైట్ కూడా మంచి హైట్ అండి. వెనకాల ముడ్డి చూసుకోవచ్చు, కంప్లీట్ ట్రయాంగులర్ షేప్ మనకి. దీని దగ్గర కూడా మన దగ్గర పదిహేను లీటర్ ప్లస్ ఉన్నాయి. కాస్ట్ లక్ష నలభై ఐదు. ఈ రేట్లు అనేది ఫిక్స్ ఏం కాదండి, మనకి హైదరాబాద్ కాస్ట్ ఇది. ఇది ఇందాక బండి దిగింది కదండి మనకి, దాంట్లో ఒక గేదె, రెండో గేదె. దీని దగ్గర మిల్క్ ఎక్కువ ఉన్నాయండి, సిక్స్టీన్ సెవెంటీన్ ఉన్నాయి. కింద కూడా ఆడది కూడా ఉంది, చుక్క గేదె. ఇది వన్ ఫార్టీ ఎయిట్ ఉంది. ఇది మన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్ని ఖర్చులు కాకుండా హైదరాబాద్ దిగే రేట్ అండి. ఇది రేట్ ఏం ఫిక్స్ కాదు. ఇందాక ఇది బండి దిగింది చూడండి, ఇది గేదె అండి. దీని దగ్గర కూడా మనకి ఆల్మోస్ట్ పొద్దున సాయంత్రం కలిపి సుమారు సెవెంటీన్ లీటర్స్ ఉన్నాయండి. కింద కూడా ఫీమేల్ ఫీమేల్ కాఫ్ ఉంది. ఆల్మోస్ట్ సైజ్ చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్ గేదె. ఇది మూడో అవుతుంది గేదె. ఇందాక చూపించిన గేదెలు కూడా అన్ని రెండో అవుతాయి, ఇది మూడో అవుతాయి. ఇది బూరి గేదె అండి, బూరి గేదె రెండో ఈత. మనకి పాలనారాలు కూడా చూడొచ్చు క్లియర్గా, నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను.
సన్న మొదలు గ్యాప్, పాలనరాలు. ఇది బూరి గేదండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు లక్ష ముప్పై ఐదు. కింద దీని కింద కూడా ఆరుదూడ ఉంది. ఇది మంచి పడండి. మనకి అడ్డర్ కూడా జెర్సీ ఒక జెర్సీ ఆవు కట్ట ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. పాలు తీసేసాము, రేపు వస్తుంది చూడొచ్చు. దీని దగ్గర వచ్చేసి మనకి పద్నాలుగు చిల్లర ఉన్నాయి. కాకపోతే పచ్చి ఇంకా ఉండే ఆరు రోజులు, ఏడు ఎనిమిది మూడు రోజులు చూసాము, ఎనిమిది రోజులు ఇంకా ఉండే. మనం హైదరాబాద్ చేరేసరికి మళ్ళీ మన సెట్ లేదు, ఇంకా పాలు పెంచుతుంది. రింగ్ చూసుకోవచ్చండి. ప్రతిది కూడా మనకి రింగ్ కానీ క్వాలిటీ కానీ. దీని దగ్గర కురకొమ్ములు అండి, కురకొమ్ములు అంటాం మనము. దారం ఉంది దీని నెక్స్ట్ లెవెల్ దార. దీని దగ్గర కూడా మన దగ్గర పదిహేను పదహారు లీటర్లు ఉన్నాయి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇక్కడ చూపించిన జెర్సీ రొమ్మని చెప్పాను, అదేమో మనకు ఒకటి నలభై రెండు పడుతుంది. అటు లాస్ట్ కురకొమ్ములు ఉంది, అది ఒకటి ముప్పై ఐదు పడుతుంది. మనకు లాస్ట్లో ఇంకో గేదె ఉందండి, ఆ లాస్ట్ గేదె చూపించలేదు, అది కూడా చూపిస్తాను. దీని దగ్గర కూడా పదిహేను లీటర్లు ప్లస్ ఉన్నాయండి. మన రింగ్ లూజ్ వచ్చింది. అది వచ్చేసి మన కాస్ట్ లక్ష ఇరవై ఎనిమిది. లోడ్ మొత్తం అదే రేట్ తక్కువ. ఇది ఇంకో పదకొండు గేదె అండి. క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ చూసుకోవచ్చు. రెండు అయితే కింద ఆడుతుంది. దీని దగ్గర ఆల్మోస్ట్ పద్నాలుగు లీటర్ల దాకా పాలు ఉన్నాయి. ఎవరికైనా సపరేట్ సపరేట్ వీడియో కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టినా కూడా నేను పంపిస్తాను. సో మొత్తానికైతే దీని ఈ లోడ్లో లక్ష ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేస్తే లక్ష అరవై ఐదు దాకా ఉన్నాయి. ఈ రేట్లు ఏం ఫిక్స్ కాదు. మన షెడ్ దగ్గరకు వచ్చి మాట్లాడుకోవచ్చు, మూడు పూట్ల పాలు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, బ్రీడ్ చూసుకోవచ్చు. హర్యానా నుంచి అయితే రావడం జరుగుతుంది. వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.